తెలంగాణ కోసం అప్పుడు కొట్లాడి చేసిన దెబ్బలు తిన్నా నేను. ఇక్కడ డ్యూటీ ఉండే ఇక్కడ తెలంగాణ వచ్చింది, దొరల చేతిలో పెట్టింది. పది సంవత్సరాలు మనం ఏ రకంగా ఓ జాబులు లేవు, ఉన్న జాగాలు గుంజుకున్నారు, భూములు ఉన్న జాగాలు జాబులు వచ్చేటివి కూడా వాళ్ళకు వాళ్ళకి ఇచ్చుకుంటూ చేసారు.
వాయిస్ గట్టిగా మాట్లాడితే వినపడుతుంది.
మాకున్నోని కూడా నేను తెలంగాణ కోసం కొట్లాడినా అని చెప్పి ఏం సార్ ఇట్లా చేస్తున్నా అంటే నా జాబు అవన్నీ ఇబ్బంది చేసి ఇబ్బంది చేస్తే వీని ఇట్లా కాదు అని చెప్పి జాబ్ రిజైన్ చేసి డైరెక్ట్ కొట్లాడుతున్నాను. డ్యూటీలు ఉంటే మాట్లాడనీకి రాదు కదమ్మా, ఓటు గురించి మాట్లాడనీకి రాదు. ఇప్పుడు ఒక బలహీన వ్యక్తికి ఒక ముదిరాజు క్యాండిడేట్ ఒక బీసీ బహుజన బిడ్డకు టికెట్ ఇచ్చారని చెప్పి డైరెక్ట్ ఇట్లా నేను డ్యూటీలు ఉండి మాట్లాడనీకి రాదు, ఓటు అడగనీకి ఉండదు.
హలో,
కాబట్టి ఈ దొరను ఎదిరించాలని చెప్పి జాబు రిజైన్ చేసి పేదల గురించి కొట్లాడనీకి వచ్చిన మనన్న కూడా నీలం మధు పేదైన సర్పంచ్ నుంచి ఇప్పుడు ఎంపీ టికెట్ కాంగ్రెస్ నుంచి వచ్చింది.
ఎక్కడిరా? సో ఫైట్ జాబులు ఉంది.
ఆయన మనం ఈ దొరలను ఇంటికి పంపిస్తే మనకు అన్ని రకాలుగా వస్తుంది. ఇప్పుడు బాధలు తెలిసినాయి నేనే, దాని గురించే చెప్పనీకి వచ్చిన. మొన్న కూడా నేను ఎమ్మెల్యే కాంటాక్ట్ చేసిన, ఈ దొర మీద హరీష్ రావు మీద పోటీ చేసిన ఎమ్మెల్యే ఇండిపెండెంట్ కాలే. ఇప్పుడన్నా ఒక చేతిలో ఇప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చి కొట్లాడ కొట్లాడి హరీష్ రావును ఓడించాలని చెప్పి ప్రయత్నం కొద్ది దాకా వచ్చిన. అయితే అన్న ఎల్లన్న ఏం చేసిందంటే పొద్దున్నే ఆరు గంటలకు చేద్దామంటే మాకు మీటింగ్ కడాడ లేట్ అయింది. ఇప్పుడు నైట్ పూట ప్రచారం అయితే బాగుండదు తల్లి, రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం, అన్నకి ఎల్లన్నకు సపోర్ట్ చేయదు చేస్తారు. రేపటి నుంచి అన్నకు ఏదైనా మీకు అన్న మొన్న మీటింగ్లకైనా అన్ననే తోలుకపోయిండా తోలుకపోయిండు అన్న తోలుకపోయిండు కదమ్మా. ఇప్పుడు కూడా రేపటి నుంచి ఈయనే ఊళ్ళోనే ఏదో అవసరం లేదు, మీరు ఊళ్ళోనే.